ఇంజనీర్ల గొప్పతనం, ప్రతి ఇంజనీరు ఒక బాధ్యత ఉంది. ఇరిగేషన్ ఇంజనీర్ నీళ్ళు ఇవ్వచ్చు, building engineer building sector, infrastructure development చాలా చేయాలి. ప్రపంచంలోని కాకుండా మన భారతదేశంలో ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ మనం ఐదోదో నాలుగోదో అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మనిషి జీవించాలంటే ఇల్లు కావాలి, రోడ్లు కావాలి, నీళ్లు కావాలి, అన్నీ కావాలి కదా. ఇరిగేషన్ ఇంజనీర్ ఉన్నారు, వాటర్ సప్లై ఇంజనీర్ ఉన్నారు, రోడ్స్ ఇంజనీర్ ఉన్నారు, బిల్డింగ్ ఇంజనీర్ ఉన్నారు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉన్నారు, కంప్యూటర్ ఇంజనీర్స్ ఉన్నారు. అంచేత ఇంజనీర్స్ అందరికీ కూడా engineer is the builder of the nation. అంచేత ఇంజనీర్ అవ్వడం చాలా చక్కటి ఉద్దేశం. ఎంత ప్రాస్పెక్ట్స్ ఉన్నా లేకపోయినా ఈ రోజుల్లో ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా ఎవరు మట్టు వాళ్ళు స్టార్టప్స్ మొదలుపెట్టి సొంతంగా కూడా చేసుకొస్తున్నారు. యువత మట్టుకు ప్రతి యువకుడు కూడా హ్యామ్ అవ్వాలని చెప్పి నా కోరిక. దానివల్ల ఉండే అడ్వాంటేజ్ చెప్పలేనన్ని ఉన్నాయి.